భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా gajwelలో బీజేపీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చన, విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా gajwel Pragnapur municipal మాజీ చైర్మన్ భాస్కర్, gajwel పట్టణ బీజేపీ అధ్యక్షుడు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వివిధ సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రామ్రెడ్డి, సుభాష్ చంద్రబోస్, కమ్మరి శ్రీను, నాయిని సందీప్, అత్తిల్లి రవి, కాసమైన సందీప్, నరేష్, స్వామి, పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తమ నాయకుడు, ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతని పేరు మీద పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది gajwel municipal శాఖ ఆధ్వర్యంలో. అలాగే ఈరోజు చూసినట్టయితే గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశాన్ని ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దినటువంటి పెద్ద మనిషి మన ప్రీతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా దేశం మొత్తం కూడా ఒక పండుగ వాతావరణంలో ఉంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని మనము ఇంతకుముందు గతంలో కానీ ఇప్పుడు కానీ చూ చూడలేదు. ఈరోజు ప్రతి కార్యక్రమంలో ప్రజల గురించి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఈరోజు చూసినట్టయితే మొన్ననే జిఎస్టీ తగ్గించి ఎన్నో రకాలుగా ప్రజలకు ఆదుకుంటున్నటువంటి వ్యక్తి, భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే నంబర్ వన్గా విశ్వగురు వైపు తీసుకెళ్తున్నాడు మోడీ గారిని ఈరోజు నూట నలభై కోట్ల ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున భారతదేశం మొత్తం కూడా పండుగ జరుపుకుంటున్నారు. ఈరోజు ఇంకా gajwelలో ఆయన రక్తదాన శిబిరాన్ని కూడా gajwelలో డెబ్బై ఐదు సంవత్సరాలుగాను డెబ్బై ఐదు మందితోటి ఈరోజు రక్తదాన శిబిరాన్ని కూడా కోలాభిరామ గార్డెన్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి భారతదేశం మొత్తం ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో అన్ని కాన్స్టిట్యున్సీలలో ప్రతి కాన్స్టిట్యున్సీలో డెబ్బై ఐదు తగ్గకుండా, ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టినందుకు డెబ్బై ఐదు మందితోటి రక్తదాన శిబిరాలు ఇలా లక్షల మంది ఆయన మీద ఒక ప్రేమాభిమానంతో రక్తదానం చేస్తున్నారు. ఇది ఒక గిన్నిస్ రికార్డులో ఎక్కే ఎక్కేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి దేశ ప్రజలందరూ, ముందుగా gajwel ప్రజలందరూ కూడా ప్రక్షాళన మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఈరోజు gajwel పట్టణంలో భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు gajwelలో పురాతనమైనటువంటి అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ యొక్క భారత ప్రధాని ప్రియతమ నేత శ్రీ గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వారి పేరున అర్చన అదేవిధంగా ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో వారు ఈరోజు భారతదేశాన్ని విశ్వగురు వైపు నిలిపే విధంగా వారు శ్రమిస్తూ అహర్నిశలు ఈరోజు యొక్క భారతదేశానికి ఈరోజు వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ ఆరోగ్యం కోసం, ఈ దేశ అనేకమైనటువంటి విషయాలలో ఈరోజు చురుగ్గా ఈ దేశాన్ని విశ్వగురువుగా నిలపాలని చెప్పి నరేంద్ర మోడీ గారు శ్రమిస్తున్నారు. వారికి ఆ భగవంతుడి తరపున, మన దేశ ప్రజలందరి తరపున ఆయుర ఆరోగ్యాలు, అదేవిధంగా వారికి పెద్ద ఎత్తున బలం చేకూరేలా మనం అందరం కోరుకోవాలని చెప్పి ఈరోజు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది.